ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా నేతే వార్త ఐదవ అధ్యాయము పన్నెండు వచ్చిన పదహారు వచ్చిన వరకు ఒకనొక పట్నం ఉండగా కుషరోగి ఒకడు ఆయన వద్దకు వచ్చి సాగిలిపడి ప్రభు తమ చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతును చేయగలరు అని ప్రార్థించను యేసు తన చేయి చాపి అతనిని తాకి అది నాకిష్టమే నీవు స్వస్థుడు కమ్ము అని పలికెను వెంటనే అతని కుష్టము పోయి స్వస్థత కలిగెను అప్పుడు ఎవరితో నీవు ఈ విషయమును చెప్పరాదు అని ఆజ్ఞాపించి నీవి వెళ్లి యాచకునకు కనిపింపము నీ స్వస్థతకు నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను సమర్పింపము అని వారిని పంపివేశను సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి గాక నేటి సువార్తలో యేసు ప్రభు స్వస్థతను దయచేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం యేసు ప్రభు ఒక పట్నంలో ఉన్నప్పుడు ఒక కుష్ఠరోగి ప్రభు వద్దకు వచ్చి సాగిలి పడి ప్రార్థన చేస్తున్నాడు ప్రభు నీ చిత్తమైన చూ నన్ను స్వస్థపరచగలవు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభు చాచి తనను తాకి నాకిష్టమే నీవు స్వస్థత పొందుము అని ప్రభు తెలియజేశాడు వెంటనే ఆ రోగి స్వస్థతను పొందుకున్నాడు మిత్రులారా ఈ రోగి గొప్ప విశ్వాసముతో ప్రభు చెంతకెళ్లాడు ప్రభుయే ఆధారము ప్రభువే దిక్కు ప్రభువు తప్పకుండా స్వస్థతను దయచేస్తాడు అని అచంచలమైన విశ్వాసముతో ప్రభు చెంతకెళ్లి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు వినయంతో విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాడు అందుకనే ప్రభు వెంటనే స్పందిస్తున్నాడు తన చేయి చాచి తనను తాకుతున్నాడు మనం కూడా ఈ కృషిలోకి కొన్న విశ్వాసాన్ని కలిగి జీవించాలి ప్రభు మీద మనం భారం ప్రభువే దిక్కు ప్రభువే మనకు శరణము అని ప్రభుని ప్రార్థన చేసినప్పుడు సాగిలపడి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ప్రభు మన యొక్క మరణు అలకిస్తాడు ప్రియ సహోదరి సహోదరుల ప్రభు ఎవరెవరైతే తాకాడో వారందరూ కూడా స్వస్థత పొందుకున్నారు ఒకరోజు పేతురు గారి యొక్క అత్త జ్వరంతో మంచం పట్టినప్పుడు ప్రభు ఆమె చెంతకెళ్లి తన యొక్క చేతిని తాకినప్పుడు వెంటనే ఆమె ఆరోగ్యం పొందుకుంది ప్రభుకి సేవలు చేయటం మొదలు పెట్టింది ప్రియా సహోదరి సహోదారూడి వారిని ప్రభు తాకినప్పుడు తన యొక్క కళ్ళు తెరవబడ్డాయి తాను దృష్టిని పొందుకున్నాడు ఒకరోజు మోగా చెవిటి వారిని ప్రభు తాకి స్వస్థపరుస్తున్నాడు ఆ నాలుక మీద ప్రభు ఉమ్మినీటితో తాకాడు తన చెవులను తన బ్రేళ్లతో తాకి స్వస్థపరుస్తున్నాడు ప్రియా సహోదరి సహోదరాల ఈ విధంగా ప్రభు ఎవరెవరినైతే తాకారు వారందరూ కూడా స్వస్థత పొందుకున్నారు ఈ యొక్క పట్టణాలు ధ్యానం చేస్తున్న తరుణంలో మనం కూడా ప్రభుని వేడుకోవాలి ప్రభు మమ్మల్ని కూడా తాకండి మా యొక్క శిరస్సును తాకండి మా హృదయాన్ని తాకండి మా దేహంలో ఉన్న అనారోగ్యాన్ని తీసివేయండి అనే విశ్వాసముతో ప్రార్థం చేస్తే తప్పకుండా ప్రభు మనకు స్వస్థతను దయచేస్తాడు సహోదర రక్తస్రావంతో బాధపడిన స్త్రీ ప్రభు మీద గొప్ప విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుని ఆమె ప్రభు యొక్క అంగి అంచును తాకింది వెంటనే ప్రభు యొక్క శక్తి ఆమెకు వసగబడింది ఆమె రక్తస్రావము ఆగిపోయింది ప్రియా సహోదర సహోదార ప్రభు ఆమెతో తెలియజేస్తున్నాడు అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని తెలియజేస్తున్నాడు మనం కూడా విశ్వాసంతో ప్రభు చంతికి ప్రభు మనకు ఆరోగ్యాన్ని దయచేస్తాడు అనేక వరాలు దయచేస్తాడు మనకున్న కొరతలను తీసివేసి మనకు సమృద్ధిని దయచేస్తాడు ప్రియా సహోదరి సహోదరాల ప్రార్థన చేసుకుందాం ప్రేమకు శాంతికి నిలయమైన సర్వేశ్వర దయగల దీవ కుశరోగి ఏ విధంగా అయితే గొప్ప విశ్వాసముతో ఈ కుమారుడి చెంతకి వెళ్లి ప్రార్థించాడు అదే విధముగా మేము కూడా గొప్ప విశ్వాసము కలిగి జీవించే వాక్యాన్ని దయచేయండి ఈ ప్రార్థనలో పాలు పంచుకున్న వారిలో ఎవరెవరైతే ఆరోగ్యము కోసం తపిస్తున్నారు వారందరినీ కూడా తాకి స్వస్థపరచండి ప్రభావా మా కుటుంబాల్లోకి వెంచేసిరండి మా కుటుంబాలను బలపరచండి మా కుటుంబాలకు కావలసిన ఐక్యమత్యాన్ని అనురాగాన్ని దయచేసి మనం ప్రార్థన చేయొచ్చున్నాం ప్రభు తెల్లవేళలా నీ యొక్క ఆత్మవరములతో మమ్మ నింపి నడిపించమని మా నాథుడు అనే క్రీస్తు ద్వారా మనివి తండ్రి ఆమెన్